నమస్తే అందరికీ, welcome back to our channel.
It's me Laya.
లవ్లో ఉన్నప్పుడు స్టేట్ దాటి బయటికి పోలే, పెళ్ళి అయిన తర్వాత అయినా సరే స్టేట్ దాటి బయటికి పోలే. పెళ్ళి అయ్యే పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడైతే గుజరాత్కి వచ్చినాం. ఈ గుజరాత్ కూడా ఎందుకు వచ్చినామో మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసినాం కాబట్టి. సో ఇప్పుడు మేము సూరత్ నుంచి హైదరాబాద్కి అయితే పోతున్నాము. సో పర్టికులర్ వ్లాగ్ ఏంటంటే మేము ఎట్లా పోతున్నాం ఏందని మొత్తం చూపిస్తాము. ఇంకో విషయం ఏంటంటే భయం అవుతుంది, ఇక్కడ నాలుగు రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతుంది. మా ఫ్లైట్ ఏమో క్యాన్సిల్ అవుతుందా లేదా, లేదంటే అట్లనే తీసుకుపోతారా అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే టీవీలలో చూస్తుంటా వర్షం పడుతుంది ఫ్లైట్ క్యాన్సిల్ అవుతుంది. సో బస్సులో పోతే ఏంటంటే ఒక బస్ కాకపోతే ఇంకో బస్సుకు పోతుంది. ఒకవేళ నిజంగా ఫ్లైట్ క్యాన్సిల్ అయితే మమ్మల్ని వేరే ఫ్లైట్లో పంపిస్తారా, లేదంటే ఇక్కడ స్టే చేయాలా, ఏం చేయాలో అర్థమవుతలేదు. సో రూమ్ చూసిర్రు కదా, ఏసీ రూమ్లో ఉంటున్నాం, బాగా డబ్బు ఉండడం అయిపోయినాం మేము. సో ఇలాంటి డ్రీమ్ అబ్బా, నిజంగా చెప్తున్నా కదా, ఒక స్టేట్ దాటి పోలే, ఒక హోటల్లో ఉండలే ఫర్ ఫస్ట్ టైం లైఫ్లో. సో నేను మా వైఫ్ అయితే ఒక హోటల్లో మంచిగా ఉంది అబ్బా రూమ్ అయితే, ఆ రూమ్లో ఉన్నాం అండ్ ఫ్లైట్లో వచ్చినాం. సో ఇప్పుడు సూరత్ నుంచి హైదరాబాద్కి ఎట్లా పోతాం ఏందని ప్రతి ఒక్కటైతే చూపిస్తాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడైతే చెక్అవుట్ అవుతున్నాం రూమ్.
చెక్అవుట్ మేము ఈరోజు నాన్ మార్నింగ్ నైన్ ఓ క్లాకే అనుకున్నాం, ఫుల్ వర్షం పడుతుందని ఇక మధ్యాహ్నం పోదాం అనుకుంటున్నాం. మధ్యాహ్నం బయట ఏమైనా తినేసి ఈ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే పోతాం.
మేము ఉన్న హోటల్ పేరు అయితే అర్బన్ హోటల్. మమ్మల్ని ఆటోతో తీసుకొచ్చింది కదా, ఆయననే హోటల్ చూపించిన. హోటల్ అయితే మస్తు ఉండే అబ్బా. ఫ్లైట్ అయితే ఈవినింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి ఉంది. మేము మధ్యాహ్నం రెండు గంటలకే బయలుదేరినాం. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ చేసేసి అండ్ హైదరాబాద్ నుంచి సూరత్కి వచ్చేటప్పుడు ఆధార్ కార్డులు హార్డ్ కాపీ అడిగారు. అక్కడ ప్రాబ్లం అయింది. ఇక్కడ కూడా ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి రెండు కలర్ జిరాక్స్లు అయితే తీసుకున్నాం. హోటల్ నుంచి దాదాపు వన్ కిలోమీటర్ దాకా అయితే నడుచుకుంటూ వచ్చినాం ఈ జిరాక్స్ల కోసం. ఇక ఆకలి అవుతుంది మధ్యాహ్నం అని రెస్టారెంట్ కోసం ఇంకో వన్ కిలోమీటర్ దాకా నడుచుకుంటూ పోయి వెతికి వెతికి ఒక రెస్టారెంట్లో అయితే కూర్చున్నాము. ఇక మా మేడం తెలుసు కదా నాన్ వెజ్ తినదు, ఈమెకు వెజ్జే కావాలంట. ఆడ అసలు ఫుడ్ ఉండడమే మహా గొప్ప. అది ఓన్లీ చపాతీలు రోటీలే ఉన్నాయి. ఈ అన్నం గురించి చెప్తారా ఏం లేదు. ఇక ఫైనల్ ఏదో ఒకటి ఆర్డర్ చేసుకోవే తల్లి అంటే దీని పేరు కూడా తెలియదు. ఏం మేడం అది?
అది బటర్ నాన్ ఇంకా పన్నీర్ కర్రీ అయితే చెప్పుకున్నాను. ఈ గుజరాత్ ట్రిప్ ఏమో కానీ నాకైతే పాదయాత్ర చేయించిండు. ఆ జిరాక్స్లకని వన్ కిలోమీటర్, ఈ ఫుడ్ కోసమని వన్ కిలోమీటరు, మళ్ళీ అలా పిల్లల కోసం అని, మళ్ళీ బొమ్మల కోసం అది ఇది అని ఓ తిప్పుతూనే ఉన్నాడు. దగ్గర దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా అయితే తిప్పుతూనే ఉన్నాడు.
ఇక నేనైతే నైట్ కూడా సరిగా తినలేనని ఒక చికెన్ సూప్ అండ్ ఇక బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఈ బిర్యానీ ఏందో ఏమో కానీ ఫుల్ అంటారు, గింతనే ఉంటుంది, అది నూనె నూనె ఉంది. సరేలే ఇక అనేసి ఇక సూప్ తాగేసి ఆ బిర్యానీ తిని ఇక పిల్లలకు వచ్చేటప్పుడు మాట ఇచ్చిన, అరే మీకు బొమ్మలు తీసుకొస్తానని. ఇంకోటి ఫోన్లో కూడా మాట్లాడితే బొమ్మలు తీసుకురా అనేసి. ఇక ఆ బొమ్మలు ఏడా దొరుకుతలేవు. దాదాపు వన్ టూ కిలోమీటర్ తిరిగితే ఏడా చూసినా బట్టలే, ఏడా చూసినా చీరలే. తిరిగి తిరిగి యాస్టకు వచ్చింది కానీ బొమ్మలు అయితే దొరకలేవు.
నాకైతే కోపం వచ్చి తిట్టి పడేసిన. ఏ నేను రాను పో నువ్వు అంటే నన్ను ఆడ వదిలిపట్టి మరీ ఆయన పోయి తిరగనీక పోయిండు. ఇంకా ఎక్కడ తిరిగినా దొరకలేవని ఫైనల్గా ఆటో ఎక్కినాం. ఆ ఆటో ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఘనకార్యం అయింది. అది ఏంటంటే ఆటో ఆగిపోయింది.
అరే ఇప్పటికే టైం అవుతుంది ఫ్లైట్కి, అప్పటికే టెన్షన్ ఉంది మాకు. ఇది సెకండ్ టైం, మొన్ననే ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం కదా, ఏడ టైం అయిపోతుందో అన్నట్టు టెన్షన్ ఉంటుంటే ఈ ఆటో అయిపోయింది. మళ్ళీ ఆటో అయినానే ఆగండి మా చుట్టాలని వస్తాడు, ఆయన వచ్చి రిపేర్ చేస్తాడు అంటే అప్పటి వరకు ఆగి ఆయన వచ్చి రిపేర్ చేసినాక అప్పుడు ఎక్కినాం. అప్పుడు
మేమేమనుకున్నామంటే ఆయన చుట్టాలైన ఆటో వస్తే ఆటోలో పంపిస్తాడంటే ఆటోలో కాదు, ఆయన వచ్చి ఈ ఆటో రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఆటోలో ఎక్కేసి అయితే బయలుదేరినాం అనమాట. ఇక అప్పటికి పిల్లలు ఇంటి నుంచి ఫోన్ చేస్తున్నారు, చూడు రే అన్ని దొంగ చూపులు చూసుకుంటా మా చిన్నోడు ఎట్లా మాట్లాడుతుండో.
చాలామంది అంటున్నారు మీ అత్తమ్మ దగ్గరని ఇద్దరు పిల్లల్ని ఎట్లా వదిలిపోయారు, మీ అత్తమ్మ ఎట్లా చూసుకుంటుంది అది అని. మా అత్తమ్మ ఒక్కతే కాదు, మా చెల్లె కూడా వచ్చింది. ఆమె జాబ్ మానేసి మరీ వచ్చింది మా పిల్లల్ని చూడడానికి. ఎందుకు సోకులు పడడానికి పోయిర్రు అని అది ఇది అని అడుగుతున్నారు. మేము సోకులు పడడానికి పోలే, ఒక పని మీదనే పోయినాం. ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయినాము. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక దమ్ ఏంటంటే ఆ జిరాక్స్లు చూపించినా కూడా మళ్ళీ వాళ్ళు నమ్ముతలేరు.
నమ్ముతలేరు, అవి ఫ్రాడ్ కిందికి వస్తే అట్లా కాదు, హార్డ్ కాపీ కావాలి, ఒరిజినలే కావాలి, పాన్ కార్డ్ ఇంకా ఏమన్నా చూపించనని అడుగుతున్నారు. అరే కాకా ఏం చేయాలని మళ్ళా ఆన్లైన్ అంటే నెట్లకి గూగుల్లోకి వెళ్ళేసి
ఆధార్ కార్డులకించి డౌన్లోడ్ చేసి ఫోన్లో చూపిస్తే అప్పుడు పంపించినారు. బయటనే ఒక వన్ అవర్ దాకా ఉంచినారు. హైదరాబాద్లో కన్నా ఎక్కువ గుజరాత్లోనే చెక్కింగ్ ఎక్కువ చేస్తున్నారు, నాకైతే అట్లనే అనిపించింది.
అట్లా అని అంటే ఆధార్ కార్డ్ చెక్ అంటే డౌన్లోడ్ చేసి చూపించేంత వరకు అయితే లోపలికైతే వదలలేరు అన్నమాట. ఇక ఫైనల్లీ చెక్కింగ్ చేసుకొని లోపలికైతే వెళ్ళినాం. ఒక విషయం అయితే మెచ్చుకోవాలబ్బా, ఇండిగో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇక ఆల్రెడీ వాళ్ళు అన్ని ప్రూఫ్లు తీసుకుని టికెట్లు బుక్ చేసుకుంటారు కదా, ఇక మేము ఆల్రెడీ ప్రూఫ్స్ పెట్టినాం కాబట్టి ఏం కాదు మీరు వెళ్ళండి, డౌన్లోడ్ చేసి చూపించారు కదా పర్లేదని లోపలికైతే పంపించారు.
మీరు ఫస్ట్ టైం ఎప్పుడైనా Flight Journey చేసిన వాళ్ళు కంపల్సరీ ఆధార్ కార్డ్ తీసుకోండి. అది కాకపోతే పాన్ కార్డ్ అని ఏదన్నా ఐడి ప్రూఫ్ అయితే.
ఏదైనా తీసుకొని వెళ్ళండి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత త్రీ అవర్స్ అయితే గ్యాప్ వచ్చింది. ఇక మళ్ళీ ఆకలి అవుతుంది, ఇక తిన్నదే కొంచెం కొంచెం అక్కడ. ఇక ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలంటే
అసలు మాకు టైం పాసే కాలేదు. ఎంత టైం వెలిగిందంటే మేము ఒక త్రీ అవర్స్ ముందే వెళ్ళినాము. ఎందుకంటే మళ్ళీ ఏం అడుగుతారో ఎట్లుంటుందో అని టెన్షన్ టెన్షన్ పోయినాం. కానీ టైం పాస్ కాక అటు ఇటు కిందికి మీదికి తిరుగుతూనే ఉన్నాం. ఆ టైం అయితలేదు, ఆ ఫ్లైట్ వస్తలేదు. ఇంకా మధ్యలో మా ఆయన థమ్స్అప్లని అవి ఇవి అని తాగుతుండే. ఏమన్నా తాగుదామన్నా కూడా టేస్ట్లెస్ ఉంటున్నాయి, అసలు తాగాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఒక చాక్లెట్ ఉంటే తినేసి ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం.
చాలామంది హైదరాబాద్ నుంచి సూరత్కి రావడానికి టికెట్ ప్రైస్ ఎంత అనేసి అయితే అడుగుతున్నారు. సో మేము ఒక టెన్ డేస్ ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి తక్కువ పడ్డది. మళ్ళీ మేము రిటర్న్ టికెట్ కూడా అప్పుడే బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా తక్కువ పడ్డది అన్నమాట. చాలామంది ఏంటంటే సూరత్కి వచ్చేటప్పుడు ఒక టికెట్ బుక్ చేసుకుంటారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పోవడానికి అదే రోజు బుక్ చేసుకుంటారు. అట్లా చేసుకుంటే చాలా ఎక్కువ ప్రైస్ పడుతుంది. సో మాకైతే హైదరాబాద్ నుంచి సూరత్కి రావడానికి మళ్ళీ ఇక్కడ నుండి హైదరాబాద్ పోవడానికి అయితే ఇద్దరికి కలిపి ఎయిటీన్ థౌసండ్ పడ్డది. Eighteen thousand change eighteen thousand change పడ్డది. అండ్ అదేవిధంగా మీరు ఎయిర్పోర్ట్లో కానీ ఏరోప్లేన్లో కానీ తిందాం అనుకుంటే మాత్రం చినిగి చాట్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ వెళ్ళేటప్పుడు తింటే ఓకే. సో గంట రెండు గంటల ప్రయాణం కాబట్టి ఇంటికానే గట్టిగా తిని వస్తే చాలా మంచిది. ఈ ఫుడ్కి అయితే చాలా అంటే చాలా ఎక్కువ అవుతుంది ప్రైస్ అన్నమాట.
మేము ఫుడ్కే త్రీ థౌజండ్ దాకా పెట్టినాము.
ఈమె ఏతులకు పోతుంది, ఏడ పడతాడో పెడుతుంది, మళ్ళీ తింటుంది అంటే తినదు, తీసుకొని పడేస్తుంది. నిజంగా చెప్తున్నా కదా, ఎంత చేస్తుంది అంటే జీవితంలో ఒకటేసారి ఎంజాయ్ చేయాలి. మళ్ళీ జీవితం పోతే ఏం చేస్తావు? ఏరోప్లేన్లో పోతున్నాం అనుకో, క్రాష్ అయి చచ్చిపోతే ఏం చేస్తావు? మళ్ళీ నా ఆత్మ ఫీల్ అవుతుంది, మళ్ళీ తినకుండా ఉంటే మళ్ళీ నేను బాధపడతా, ఆత్మ అయ్యి అనుకో కూడా బాధపడుతుంది అంట, అలాంటి మాటలు మాట్లాడుతుంది. సో ఇంకోటి ఏంటంటే సూరత్కి వచ్చిన తర్వాత కూడా చాలా హోటల్స్ ఉన్నాయి, కొంచెం మంచి హోటల్కి వెళ్ళండి అండ్ తక్కువ ప్రైస్లో అయితే చూసుకోండి.
అయ్యో దేవుడా.
మాకు హోటల్ ప్రైస్ అయితే పన్నెండు వందలు పడ్డది. పన్నెండు వందలు పన్నెండు గంటలకు, ఇరవై నాలుగు గంటలకు ఇరవై నాలుగు వందలు అన్నారు. మేము డిస్కౌంట్ చేయమంటే ఇరవై రెండు వందలు వేసిర్రు. ఇంకో త్రీ త్రీ థౌజండ్ పడ్డది.
టోటల్గా మాకు త్రీ థౌజండ్ అయింది.
అంటే మేము ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఇంకెక్కువ ఉన్నాం అన్నమాట. ఇంకోటి ఈ గుజరాత్ సూరత్లో అయితే అన్నం విషయంకి అయితే అస్సలు తినకండి, అన్నం మాత్రం అస్సలు తినకండి. మొత్తం నూనె నూనె, సాంబార్ సాంబార్ ఉంటుంది. ఈ రైస్ అనేది అస్సలు అవాయిడ్ చేసేసి రోటీలు, చపాతీలు, పుల్కలు ఉంటాయి కదా, అవి తినండి.
స్క్రీన్ పైన గేట్ నెంబర్ వేస్తారు కదా అని టెన్షన్ లేకుండా కింద ముచ్చట్లు పెట్టినాము. టైం అవుతుంది, ఇంకా గేట్ నెంబర్ స్క్రీన్లో వేస్తలేదు. ఇదేంద్రా నాయన అని వాట్సాప్లో చెక్ చేసి ఒక మెసేజ్ వచ్చింది, గేట్ నెంబర్ సిక్స్కి వెళ్ళండి అని. అక్కడికి వెళ్ళేసరికి చూడండి, ఒక పెద్ద ట్యాంకీ తెచ్చి పెద్ద పైప్ పెట్టి ప్లేన్కి అయితే పెట్రోల్ ఎక్కిస్తున్నారు. ఎయిర్పోర్ట్లో మొత్తం మేము పోయే ఫ్లైట్ ఒక్కటే ఉందన్నమాట. ఇక చెకింగ్ చేసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. హైదరాబాద్లో ఏంటంటే మళ్ళీ బస్సులో పోయి మంచిగా ఫోటోలు దిగి పైకి అయితే ఎక్కినాం. మీరు అట్లా కాదు, ఏరోప్లేన్కి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక బ్రిడ్జ్ చేసి ఆ బ్రిడ్జ్లోకి వెళ్ళి నడుచుకుంటూ పోయినాం. లోపలికి పోయేసరికి పొగలు అయితే నిండిపోయినాయి.
ఈ పొగలు చూస్తుంటే నాకు టెన్షన్ వస్తుంది, ఏంది పొగలు ఇట్లా వస్తున్నాయి ఏంది అని. మా ఆయన ఉండి ఏ టెన్షన్ వాడికి పిచ్చిదాని, అది జస్ట్ శానిటైజ్ చేస్తున్నారంటే అమ్మయ్య అనిపించింది. మేము ఏరోప్లేన్లో మెయిన్గా రావడానికి రీజన్ ఏంటంటే బస్సులో పోతే ఏంటంటే ఎక్కువ డేస్ పడుతుంది, మళ్ళీ పిల్లలు అన్ని డేస్ ఉండలేరు.
అంటే ఒక నైట్ ఒక డే అంటే ఉంటారు. ఇంకోటి ఇలా చెల్లకి ఇక లీవ్ కూడా ఎక్కువ రోజులు ఇయ్యరు కదా, ఇక పిల్లలు మళ్ళీ ఏడుస్తారు అనేసి తొందర వెళ్ళొచ్చు తొందర రావచ్చు ఒక టూ డేస్లో అనేసి అయితే మెయిన్ అది రీజన్. ఇంకోటి మేము ఎక్స్పీరియన్స్ చేయాలన్న ఉద్దేశం కూడా ఇంకో రీజన్ అన్నమాట. ఇక పొయ్యింది ఆడే ఫోన్ల ఫోన్లు మొత్తం ఏరోప్లేన్లో వేయడం కానీ, ఏరోప్లేన్ మోడ్లో వేయడం కానీ, సీట్ బెల్ట్లు పెట్టుకోవడం కానీ, అక్కడ ఎట్లా ఏమైనా అయితే ఎట్లా తప్పించుకోవాలి ఏంది అనేసి అవన్నీ ఇక మేము ఆడ బుక్కులు చదవడం అవి చేయడం అన్నీ చేస్తున్నాం అనమాట. ఇక పబ్లిక్ నార్మల్గా ఉన్న వాళ్ళు మా పక్కన ఉన్న వాళ్ళు ఏందో మనం రోడ్ల పైన వెళ్తే షేర్ ఆటోలలో బస్సులలో పోతే ఎట్లుంటారు అంతనే ఉన్నా నార్మల్, ఎలాంటి టెన్షన్ లేదు ఏం లేదు, మంచిగా కూర్చున్నారు. పైకి ఎగిరే అంత వరకు మంచిగా ఫోన్లో కూడా మాట్లాడుతారు, ఏ మేము ఎక్కుతున్నాం పట్టే అది ఇది ముచ్చట్లు పెట్టిరు అనమాట. ఇదేంద్రా పోయి అనుకున్నాం. ఇక కింద చూడండి ఒకటి అది కూడా ఉంది, బ్యాగ్ ఉంది, అది వాటర్లో పడితే తప్పించుకోవచ్చు అనమాట. ఇక మా లయ అయితే ఏసీ పెట్టుకొని ఈతలు పడడం కాదు మా లయ అయితే.
ఆ టెన్షన్కి ఉబ్బరిస్తుంది, మరి ఏం చేస్తాం.
ఇక అప్పటికే శానిటైజ్ చేసి పైకి అయితే టేక్ ఆఫ్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఇంకో టెన్షన్ అయితే మొదలైంది. ఏంటంటే పైకి ఎక్కే టైంకి ఏంటంటే బెల్టులు పెట్టుకొని గట్టిగా పట్టుకొని అని చెప్తారు. పైకి గాలిలోకి వెళ్ళిన తర్వాత ఇక మీరు ఫ్రీ చేసుకోండి, బెల్ట్ తీసేసుకొని కాఫీలు ఉన్నా ఏమైనా తాగాలన్నా తినాలన్నా తినేసేయండి, ఫ్రీ అవ్వండి, మీరు సేఫ్గా ఉన్నారని ఒక మాట చెప్తారు పైకి పోయిన తర్వాత. మాకు అట్లా చెప్పారు, బెల్టులు తీసేసినాము. అట్లా బెల్టులు తీసిన రెండు నిమిషాలకే వాతావరణం మంచిగా లేదు, మళ్ళీ బెల్టులు పెట్టుకొని గట్టిగా పట్టుకొని అని మళ్ళీ ఒక టెన్షన్ పెట్టిరు.
అప్పుడు మా గుండెలు అద్రినాయి చూడండి, ఇట్లా ఫ్లైట్ కిందికి పడిపోతున్నాను, ఇక అయిపోయింది మా కథం అయిపోయింది. కానీ పిల్లలు
అంటే ఫస్ట్ టైం కదా మాకు, ఇక మైండ్లో మొత్తం పిల్లలు తిరుగుతున్నారు, భయం అవుతుంది ఏం
పిల్లలు గుర్తుకొస్తుంది, ఎంత టెన్షన్ అవుతుందంటే. ఇంకోటి ఏంటంటే మేము పోయేటప్పుడు అసలు ఏమీ మూమెంట్స్ లేకుండే స్మూత్గా వెళ్ళిపోయినాం. కానీ మా ఇంటికి పోయేటప్పుడు అయితే ఒక ఘోరంగా ఉంది.
అంటే వచ్చేటప్పుడు ఏంటంటే ముందర కూర్చున్నాం, అందుకే ఏమనిపించలేదేమో. ఇప్పుడు మొత్తం లాస్ట్లో కూర్చున్నాము, ఒక బస్లో కూర్చుంటే స్పీడ్ బ్రేకర్లు వస్తే ఎట్లా అనిపించింది అట్లా మాకు, అంటే అట్లా అనిపిస్తుంది మాకు, ఇట్లా మొత్తం కదులుతుంది చేస్తుంది. ఇంకో విషయం హైలైట్ ఏంటంటే పబ్లిక్ ఉన్నారు కదా మా చుట్టుపక్కల, ఆ పబ్లిక్ అయితే ఏమీ అసలు ఏం ప్రాబ్లం అయితే లేదు, వాళ్ళు ఏం టెన్షన్ పడతలేదు, మంచిగా కూర్చున్నారు. మా మేమిద్దరం ఒకటే టెన్షన్ పడతాం, మా ఇల్లేంద్రా ఇంత టెన్షన్ అవుతురా అని.
మమ్మల్ని చూసి వింత జీవుల్లాగా చూస్తారు, వీళ్ళేంది ఇంత టెన్షన్ పడుతుర్రు. కానీ మా వెనకాల ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు అనమాట, మా లాగానే.
తెలుగు వాళ్ళే, వాళ్ళు కూడా గట్టి గట్టిగా వాళ్ళు కూడా ఏడుకొండల స్వామి మమ్మల్ని చల్లగా తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే మొన్ననే ఇన్సిడెంట్ అయింది కదా, ఇలాంటిది ఏమైనా అయ్యేసరికి అందరికీ భయం అవుతుంది. ఆమె బయటికి అంటుంది, మేమైతే మనసులో అనుకుంటున్నాము. ఇక చూడండి ఇక లాస్ట్కి ఇక శంషాబాద్కి అయితే వచ్చేసినాము ఫైనల్లీ. సో అది ఎందుకు అయిందంటే అట్లా వాతావరణం చేంజ్ అవ్వడం అయిందంట, మొత్తం వర్షం పడుతుంది, గాలులు వచ్చినాయంట, అలాంటివి నార్మల్గా అవుతూనే ఉంటాయంట, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అలాంటి కామన్ అంట. అందుకే ఫ్రీగా ఉన్నారు వాళ్ళు, ఏం కానట్లే ఉన్నారు అసలు, ఇలాంటి కామన్ అనమాట.
మాకేందంటే మొన్ననే అది ప్లేన్ క్రాష్ అయింది కదా, మాకు మైండ్లో అదే తిరుగుతుంది.
అందుకు ఇంకో అదే తిరుగుతుంది, మాకేమో భయం అయిందనమాట. అది ఏంటంటే మేము వెనకాల కూర్చున్నా సరే చాలా శబ్దం వచ్చింది, చాలా ఇట్లా కదులుతున్నాయి అనమాట మాకు.
ఇంకోటి ఏంటంటే Flight Journey అనేది సిక్స్టీ ఇయర్స్ వచ్చినాక ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటారు. అది నిజమో కాదో నాకు తెలియదు.
కానీ సేఫ్ జర్నీ అయితే Flight Journey, కానీ ఇక తప్పించుకోవడం అయితే అసలు కుదరదు. ఎందుకంటే బస్సులో పోయినా, ఆటోలో పోయినా, ట్రైన్లో పోయినా ఉరుకోవచ్చు, కానీ పైన మనం అయితే ఉరకలేము, దుంకలేము, దుంకితే పోతాము, అందులో ఉన్నా పోతాము. ఇక ఎట్లనో ఒకలాగా దేవుని దయతోనైతే శంషాబాద్లో అయితే ల్యాండ్ అయినాం అనమాట ఫైనల్లీ.
మేము ల్యాండ్ అయ్యే వరకే నైన్ ఫార్టీ ఫైవ్ అయింది, అప్పటికి చీకటి అయింది. మా ఆయన ఉండి బస్సులో పోదాం, బస్సులో తక్కువ ప్రైస్ ఉంటుందిలే.
అంటే ఆడ పుష్పక విమానం ఉంది కదా, పుష్ప బస్సు ఉంటుంది బస్సు ఉంటుంది అని అన్నారు. పుష్పక్ బస్ అంట, పుష్పక విమానం అంటారా, అదే అన్నారు.
అవును,
సో ఆధార్ కార్డు చెల్తుంది కదా, మంచిగా ఆధార్ కార్డు ఏమో ఆధార్ కార్డులో ఫ్రీ వస్తుంది. నేనేమో మంచిగా ఒక యాభై వంద రూపాయలు అయితే మంచిగా నాగోల్ ఎక్స్ రోడ్ కాడ దిగవచ్చు అనుకున్నాము. లోపలికి పోయి టికెట్ అయితే తీసుకున్నాం. ఒక్కొక్కరికి ఆ పుష్పక్ బస్లో ఈమెకు మూడు వందల యాభై, నాకు మూడు వందల యాభై, ఏడు వందలు అయినా. ఇదేంద్రా నాయన.
నాకు ఎంత కోపం వచ్చిందంటే, నేను అప్పటికి లేట్ అవుతుంది, పిల్లలు ఎదురు చూస్తున్నారు, పడుకోలేరంట, మనము క్యాబ్ బుక్ చేసుకుని పోదామంటే ఏ లే నీకైతే ఏడో అయినా పైసలు ఖర్చు పెట్టనీక ముందుంటావని నన్ను తిట్టిండు. ఇంకా ఆ తర్వాత ఇక బస్సు ఎక్కంగానే టికెట్ కొట్టంగానే ఆ టికెట్ చూడంగానే
చూడండి మీకు ఆన్లైన్ చేసిన ఏడు వందలు అయింది. ఇక ఈమె కోపం కాదు, అరే అమ్మ అనుకున్నా, అక్కడ మళ్ళీ కూర్చున్నా ఏం చేయాలి ఇక. ఇక కానీ తక్కువ అయితే అనుకున్నాం, ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి ఇవన్నీ.
బస్సులో ఎవడైనా గింతగానం టికెట్ తీసుకుంటారా?
అంటే అది ఎయిర్పోర్ట్ నుంచి వచ్చింది కదా అంతే అన్నమాట.
అదే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
సో మేము వచ్చేది పోయేది అయితే ఎక్స్పీరియన్స్ ఇది. ఫైనల్లీ పిల్లలు వచ్చేసరికి ఫుల్ హ్యాపీ అన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. Thank you.